తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత పర్యాటక రంగం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని ఈ వీడియోలో చర్చించుకుందాం. తెలంగాణ రాష్ట్రం మొత్తం మనం గుళ్ళు గోపురాలే కానీ, జలపాతాలు కావచ్చు, ఇంకా అమ్యూజ్మెంట్ పార్కులు వంటి వగైరాలు, ఇలా అన్ని రకాల ఏవైతే పురాతన కట్టడాలు, వీటన్నింటినీ పరిగణనలోకి తీసుకుంటే తెలంగాణలో టూరిజం అనేది ఏ విధంగా ఉంది అని ఒక్కసారి ఆలోచించుకుంటే తెలంగాణ టూరిజంలో వెనకబడ్డది అని చెప్పడానికి ఏమాత్రం సంశయం అక్కర్లేదు. ఎందుకంటే తెలంగాణలో ఏ ఏరియాలో టూరిజం ఉంది అని మనం ఒకసారి ఈక్వలైజేషన్ వెళ్ళినట్టయితే హైదరాబాద్ మహానగరంలో చెప్పుకోదగ్గ ప్రదేశాలు సుమారుగా ఒక 10 మాత్రమే ఉన్నాయి. 10 కంటే ఎక్కువ లేవు. ఒకటి గోల్కొండ పోర్టు, చార్మినారు, చౌమహల్లా ప్యాలెస్ వగైరా వగైరా సంథింగ్, బిర్లా మందిర్ అని చెప్పి, ట్యాంక్ బండ్, అదే హుస్సేన్ సాగర్, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక 10, శిల్పారామం ఉంది. ఇట్లా ఒక 10-15 మాత్రమే టూరిజం సంబంధించిన డెవలప్మెంట్స్ జరిగినాయి. కానీ ఈ టూరిజానికి ఆదాయం పడిపోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆంధ్ర పాలకులు తెలంగాణ రాష్ట్రానికి చేసిన అన్యాయం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ పరిస్థితి తెలంగాణలో ఉన్న దుస్థితి పర్యాటక రంగానికి ఆంధ్రాలో లేదు. ఆంధ్రాలో అనేక దేవాలయాలు, జలపాతాలు, అనేక రకాల పర్యాటక కేంద్రాలు అనేవి ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి చెందడం జరిగింది అన్ని విధాలుగా. బీచ్ల పరంగా కూడా సముద్రం ఉండడం అది కూడా ఒక అడ్వాంటేజ్ అయ్యింది ఆంధ్రాకు. కానీ తెలంగాణలో అటువంటి అడ్వాంటేజ్ లేక, సముద్రం అడ్వాంటేజ్ లేక బీచ్లు వగైరా లేవు. జలపాతాలు ఉంటే వాటికి సరైన రోడ్డు రవాణా సౌకర్యం లేదు, వాటి అభివృద్ధి లేదు, అవి ఎన్నో గుట్టలను మగ్గిపోయినాయి. ఇట్లా పురాతన కట్టడాలు ఏవైనా పెద్ద పెద్ద కోటలు వగైరా ఇటువంటివి ఉంటే వాటికి ప్రాచుర్యం లేదు, వాటికి అడ్వర్టైజ్మెంట్ లేదు. ఇవన్నీ అన్యాయాలు జరగడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో చాలా వెనకబడ్డది పర్యాటక రంగం. అయితే ఇప్పుడున్న ప్రభుత్వము పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయాలంటే ఏమేం చేస్తే బాగుంటుంది? పర్యాటక రంగం అభివృద్ధి కావాలంటే ఇప్పుడున్న ప్రభుత్వము ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో ఉన్న టెంపుల్స్ని డెవలప్ చేయడంతో పాటు హైదరాబాద్ నగరంలో ఉన్న పురాతన కట్టడాలను, పురాతన మోన్యుమెంట్స్ను అలాగే ఉంచి ఏవైతే హైదరాబాద్ సరౌండింగ్స్ ఎటు 100 కిలోమీటర్ల నుంచి 250 కిలోమీటర్ డిస్టెన్సే మన హైదరాబాద్ నగరం హైయెస్ట్ ఉంది. హైదరాబాద్ నుంచి తెలంగాణ ఎక్కడి నుంచైనా సరే 250 కిలోమీటర్లు పీక్స్ హైయెస్ట్ ఆదిలాబాద్ సైడ్ ఉంటుంది. మిగతా అన్ని చోట్ల 100, 150, 130, 140 కిలోమీటర్ల డిస్టెన్సే ఉంది హైదరాబాద్ నుంచి ఏ బార్డర్కి వెళ్ళాలన్న తెలంగాణ రాష్ట్రంలో. సో ఈజీ సౌకర్యం ఉన్నందున మనము మంచిగా డెవలప్ చేయొచ్చు. ఖమ్మం టౌన్ల విషయానికి వస్తే ఖమ్మంలో మంచి కోట ఉంది. ఆ కోటను అద్భుతంగా డెవలప్ చేసి ఖమ్మం పట్టణ ప్రజలకే కాకుండా తెలంగాణలో ఉన్న ప్రజలందరూ అక్కడికి వెళ్ళి ఆ దర్శనం చూసి ఎంజాయ్ చేసి ఆ వాతావరణంలో ఉండేటట్టు తయారు చేయొచ్చు. హైదరాబాద్ దగ్గరనే మన గోల్కొండ కోట ఎట్లయితుందో సేమ్ అదే పొజిషన్లో ఉంది ఇంచుమించు. అలాగే భువనగిరి కిల్లా ఉంది, దాన్ని డెవలప్ చేయొచ్చు. ఇంకొంచెం ముందుకు పోతే వరంగల్లో అద్భుతమైన కోట ఉంది, ఆ వరంగల్లో కూడా డెవలప్ చేయొచ్చు. ఆ సమ్మక్క సారక్కలని డెవలప్మెంట్ చేయొచ్చు, రోడ్డు కనెక్టివిటీ ఇచ్చి. కాళేశ్వరం శివాలయాన్ని అద్భుతంగా డెవలప్ చేయొచ్చు. ఇంకపోతే కరీంనగర్ దగ్గరలో ఉన్న ఎలగందల కోటని అద్భుతంగా డెవలప్ చేయొచ్చు. అదేవిధంగా డిచ్పల్లి దగ్గర ఉన్న రామాలయాన్ని, పురాతన రామాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దొచ్చు, అక్కడ డెవలప్ చేయొచ్చు. వరంగల్ నుంచి భూపాలపల్లి అవతలికి వెళ్ళిన తర్వాత ఏటూరు నాగారం వెళ్ళి ఏటూరు నాగారం నుంచి వాజేడు సైడ్ వెళ్తే బోగతా జలపాతం ఉంది, దాన్ని అద్భుతంగా డెవలప్ చేయొచ్చు టూరిజం కింద. వానాకాలంలో మంచి అక్కడ వాతావరణం ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే నార్త్ సైడు, సౌత్ సైడ్ వస్తే ఆలంపూర్ జోగులాంబని, గద్వాల్ కోటని డెవలప్ చేయొచ్చు. అదేవిధంగా ఇంకా కొన్ని పేర్లు వెనకబడ్డటువంటి ప్రగటూరు కోట, రకరకాల కోటలన్నీ నీట మునిగిన కొన్ని కోటలు ఉన్నాయి, వాటిని కూడా కొంతవరకు టూరిజంగా డెవలప్ చేయొచ్చు. సోమశిలను డెవలప్ చేయొచ్చు. అలాగే ఉమామహేశ్వరాన్ని డెవలప్ చేయొచ్చు. మద్దిమడుగు ఆంజనేయ స్వామిని డెవలప్ చేయొచ్చు. ఇక్కడ పోతే కొండగట్టును డెవలప్ చేయొచ్చు, వేములవాడని డెవలప్ చేయొచ్చు. ఇట్లా డెవలప్ చేసుకుంటూ పోతే ఈ పర్యాటక రంగం అనేది 100కు 100% అభివృద్ధి చెందుతుంది. దీనికి కావాల్సిందల్లా రోడ్ నెట్వర్క్ అనమాట. ఏదైనా మన తెలంగాణలో ఉన్న అన్ని నగరాల నుంచి బెస్ట్ రోడ్డు కనెక్టివిటీ, ఒక 4 లైన్ యాక్సెస్ ఇచ్చినా, మంచి రోడ్డు కనెక్టివిటీ ఇచ్చినా కానీ, ఇప్పుడు నేను చెప్పినయే కాకుండా తాండూరు దగ్గర భూకైలాస్ టెంపుల్ ఉంది, వికారాబాద్లో కూడా అనంతగిరి టెంపుల్ ఉంది, వీటిని కూడా అనంతపురి ఫారెస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది, అక్కడ మంచి జలపాతాలు ఉన్నాయి, వాతావరణం కూడా బెస్ట్ వాతావరణం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. గద్వాల పరిసర ప్రాంతాలు కూడా అద్భుతమైన వాతావరణం ఉంటుంది. అదే కాకుండా బీచ్పల్లి ఆంజనేయ స్వామి నుంచి ఒక 5 కిలోమీటర్స్ డిస్టెన్స్ వెళ్తే ఒక అద్భుతమైన డెల్టా ప్రాంతం ఉంది. ఆ డెల్టాని కూడా డెవలప్ చేయొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయన్నమాట. సుమారుగా 100 వరకు పర్యాటక కేంద్రాలుగా మనం అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఇవన్నీ డెవలప్ అయ్యి వీటికి బెస్ట్ కనెక్టివిటీ ఇచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్ర ఆదాయము వివిధ ప్రాంతాల నుంచి, అంటే మనం ఎలాగైతే ఇప్పుడు ఆంధ్ర వెళ్తున్నామో, తిరుపతి, అన్నవరం, ఇట్లా టెంపుల్స్, సింహాచలం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. పలాస దగ్గర శ్రీశైలం, పలాస, అది చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. ఆంధ్రలో డెవలప్ అయినాయి. వాళ్ళు స్వతహాగా కావాలని డెవలప్ చేసారు. వాళ్ళు ప్రతి టెంపుల్ని అద్భుతంగా తీర్చిదిద్దగలిగారు. తెలంగాణలో మాత్రం అటువంటి గత ప్రభుత్వం ఏమన్నా చేస్తుందేమంటే ఒకే ఒక టెంపుల్ని డెవలప్మెంట్ చేయడం జరిగింది, అదే యాదగిరిగుట్ట. దాని దగ్గరలోనే మరొక వెంకటేశ్వర స్వామి టెంపుల్ సురగిరి అని ఒక వెంకటేశ్వర స్వామిని కూడా అక్కడ డెవలప్ చేయడం జరిగింది. ఈ రెండు టెంపుల్ల వల్ల కొంతవరకు టూరిజం అనేది ఈ మధ్యలో బాగా డెవలప్ అయింది ఈ రెండు ప్రాంతాల్లో. ఇట్లనే కొండగట్టు, వేములవాడని, ధర్మపురిని, కోటిలింగాల పక్కనే ఉన్న వీటన్నింటిని మంచి కనెక్టివిటీ ఇచ్చి అన్ని రకాల సౌకర్యాలు, వసతులు ఏర్పాటు చేసినట్టయితే, ముఖ్యంగా రవాణా వ్యవస్థను ఏర్పాటు చేసినట్టయితే ఖచ్చితంగా 100కు 100% తెలంగాణలో పర్యాటక రంగం అనేది అద్భుతంగా డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే పర్యాటకంగా అభివృద్ధి జరుగుతుందో తెలంగాణలో వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు మన దగ్గరికి వచ్చి ఇక్కడున్న వాతావరణాన్ని పరిశీలించి అది రాష్ట్ర భవిష్యత్తుకు, రాష్ట్ర ఆదాయానికి, రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి కూడా ఈ పర్యాటక రంగం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మనకు సముద్రం బార్డర్ లేనందున, సముద్రం లేనందున మనకు బీచ్లు అందుబాటులోకి రాకపోవచ్చు. కానీ మన చెరువుల ఏదైతే ఇప్పుడు హుస్సేన్ సాగర్ అటువంటి వాటి దగ్గర పార్కులతో పాటు కొంత ఇసుక తిన్నెలు ఏర్పాటు చేసినట్టయితే ఇసుకతోని కొంత తిన్నెలను ఒక బీచ్ టైప్గా ఇసుక తిన్నెలు ఇది రెడీమేడ్గా ఏర్పాటు చేసినట్టయితే దానివల్ల ఇంకా టూరిజం అనేది ఇంకా బాగా డెవలప్ అవుతుంది. ఇట్లా తెలంగాణలో ఎన్నో అద్భుతాలు సృష్టించవచ్చు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. చిత్తశుద్ధి లేనందున తెలంగాణలో పర్యాటక రంగం అనేది వెనకబడ్డది. పర్యాటక రంగాన్ని వెనకబడేయడానికి ముఖ్య కారణము రాజకీయ నాయకులు వాళ్ళ స్వలాభమే తప్ప ప్రజల అవసరాలకు ఏం కావాలి, ప్రజలకు ఎటువంటి డెవలప్మెంట్లు చేస్తే తెలంగాణ అభివృద్ధి జరుగుతుంది, ప్రజలలో కూడా వాళ్ళ ఆదాయ వనరులు పెరుగుతాయని ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఉదాహరణకు ఆదిబట్ల సరౌండింగ్స్లో వండర్లా అనే ఒక పార్కుని తీర్చిదిద్దడం వల్ల ఆ ఆదాయం అనేది టూరిజాన్ని విపరీతంగా ఆకట్టుకుంటుంది. హైదరాబాద్లో ఉన్న చాలామంది అక్కడికి వెళ్ళి ఆ వండర్లాను వీక్షించి ఆ వాతావరణంలో ఎంజాయ్ చేయడం వల్ల చాలామందికి ఆనందం దొరకడంతో పాటు మంచి హెల్త్ కండిషన్ లభిస్తుంది. ఇట్లా ఎన్నో అన్నమాట. మనం దగ్గర ఎకో పార్కులు డెవలప్ చేయొచ్చు. హిమాయత్ సాగర్ ఉంది, ఉస్మాన్ సాగర్ ఉంది, అక్కడ కూడా డెవలప్మెంట్లు చేయొచ్చు. హుస్సేన్ సాగర్ ఉంది హైదరాబాద్లోనే. ఈ మూడు సాగర్లను కూడా అద్భుతంగా డెవలప్ చేయొచ్చు, కానీ డెవలప్ చేయరు, ఎందుకంటే రాజకీయ స్వార్థం. ఈ మూడు చెరువులను డెవలప్ చేయరు, పెద్ద పెద్ద చెరువులు. ఇంకా చిన్న చిన్న మినిమం అంటే ఒక 800 ఎకరాల చెరువు, పెద్ద చెరువు రావిరాల చెరువు ఉంది, ఇంజాపూర్ చెరువు ఉంది, సరూర్ నగర్ ట్యాంక్ బండ్ ఉంది, మినీ ట్యాంక్ బండ్ అంటారు దాన్ని. ఇట్లా ఎన్నో ఉన్నాయన్నమాట, చాలా ఉన్నాయి. మిరాలం ట్యాంక్ ఉంది, మిరాలం ట్యాంక్తో పాటు అమీనాపూర్ చెరువు ఉంది, ఫాక్స్ సాగర్ ఉంది. ఇవన్నీ పెద్ద పెద్ద సాగర్స్ అనమాట. హైదరాబాద్లో సుమారుగా ఒక 30 చెరువులు అనేవి మంచి వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి కావాల్సినంత ఎక్విప్మెంట్ ఉంది అక్కడ. ఆ వాతావరణం ఉంది అక్కడ. ఆ టూరిజాన్ని డెవలప్ చేస్తే ఈ ప్రజలు అక్కడికి వచ్చి ఆహ్లాదం పొందే అవకాశం ఉంది. ఇంకా హైదరాబాద్లో ఫారెస్ట్ బిట్లు కూడా 300 ఎకరాలు, 200 ఎకరాలు, 100 ఎకరాలు, 500 ఎకరాలు, 3000 ఎకరాల లెక్కన ఇట్లా హైదరాబాద్లో ఫారెస్ట్ కూడా ఉంది. ఈ అర్బన్ ఫారెస్ట్ కూడా డెవలప్ చేసినట్టయితే ప్రజలకు ఈ పొల్యూషన్ నుంచి కొంత స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం లభిస్తుంది. ఇది దీనివలన ప్రజలకు అన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ లభించినప్పుడు హైదరాబాద్ మహానగరానికి ఒక గుర్తింపు లభిస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇక్కడ హెల్త్ సమృద్ధిగా ఉండడంతో పాటు ఆదాయ వనరు కూడా ఉంటే, అన్ని రకాల వసతులు కల్పన ఉన్నట్లయితే, ఇక్కడున్న ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేనట్టయితే హైదరాబాద్ నగరాన్ని ప్రపంచవ్యాప్తంగా గ్లోబల్ సిటీగా తీర్చిదిద్దవచ్చు. గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్లు అనేవి మనం అడగాల్సిన అవసరం ఉండదు, వాళ్ళే మన దగ్గర వచ్చి ఇన్వెస్ట్ చేసేటట్టు ఉంటారు. ఆ విధంగా మనం తీర్చిదిద్దే అవకాశం ఉంది ఈ ఒక్క పర్యాటక రంగాన్ని సర్దిద్దినట్లయితే. అందుకోసమే ఈ వీడియోని చేయడం జరుగుతుంది. ఈ వీడియోను పూర్తిగా చూసిన వాళ్ళందరూ మరొకసారి అర్థం చేసుకొని రిపీట్ చేసి చూడండి, హైదరాబాద్ను ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అనేది విశ్లేషణాత్మకంగా, వివరణాత్మకంగా వివరించడం జరిగింది.